తాజా అంశాన్ని చూస్తున్నాం. సచివాలయంలో స్పీడ్ ప్రాజెక్టులపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహించారు. ఇక మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరచారిని అడిగి తెలుసుకుందాం. నాగేష్, చెప్పండి, స్పీడ్ ప్రాజెక్టులపై సీఎం రేవంత్ సమీక్ష వివరాలేంటి?
రాకేష్, స్పీడ్ లో ఉన్నటువంటి పంతొమ్మిది ప్రాజెక్టుల్లో భాగంగా ఈ రోజు ఆ టూరిజానికి సంబంధించిన అంశాలపైన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష నిర్వహిస్తున్నారు. పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు, పర్యాటక అభివృద్ధి సంస్థ చైర్మన్ పటేల్ రమేష్ రెడ్డి కూడా ఇందులో ఉన్నారు. ముఖ్యంగా health tourism, eco tourism, temple tourism ఈ మూడు రంగాలకు సంబంధించిన పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేది ప్రభుత్వ ఆరు ప్రయత్నంగా కనిపిస్తుంది. వాటికి సంబంధించి ఏ ఏ అంశాలను చేయాలనేది ఈ రోజు సమీక్షలో జరుగుతుంది. టూరిజం, టెంపుల్ టూరిజంలో భాగంగా దేవ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రముఖ దేవాలయాలను అభివృద్ధి చేసి వాటికి పర్యాటకులు పెరిగే విధంగా, అదేవిధంగా సమీపంలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాలు, జల జలాశయాలు వాటన్నిటిని ఒక సర్క్యూట్ లాగా చేయాలని ఆ ముఖ్యమంత్రి భావిస్తున్నారు. అందులో భాగంగానే వాటన్నిటిని కూడా ఒక ప్రణాళికబద్ధంగా చేయాలని చెప్తున్నారు. అయితే ఇప్పటికే యాదగిరిగుట్టకు సంబంధించి గత ప్రభుత్వం చేసిన అభివృద్ధి మధ్యలో ఆగిపోయిందని ఒక చర్చకు వచ్చినప్పుడు దాన్ని అభివృద్ధిని ఆపాల్సిన అవసరం లేదు, దాన్ని కొనసాగించాలని కూడా పేర్కొన్నారు. అదేవిధంగా టీటీడీ బోర్డు తరహాలోనే యాదగిరి గుట్ట కూడా ఒక ప్రత్యేక బోర్డు ఏర్పాటు చేయాలని, అక్కడ భక్తులకు ఏమేమి అవసరాలు ఉన్నాయి, ప్రస్తుతం ఇంకా ఎక్కడ కావాల్సినటువంటి పక్కన ఇంకా ఏ ఏ అంశాలను యాదగిరిగుట్ట అభివృద్ధి కోసం అవసరమైన అవసరాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా తమకు నివేదిక ఇవ్వాలని కూడా ముఖ్యమంత్రి ఆదేశించారు. అదేవిధంగా ఎకో టూరిజంలో అదేవిధంగా అటవీ ప్రాంతాలను కూడా అభివృద్ధి చేయాలని కూడా ఆ స్పష్టమైన ప్రణాళిక చేయాలి. దానికి మొత్తం ఈ రాష్ట్రానికి సంబంధించిన అన్ని పర్యాటక ప్రాంతాలను, అన్ని రంగాల పర్యాటకాన్ని అభివృద్ధి చేసేందుకు ఒక ప్రత్యేక పాలసీని కూడా తయారు చేయాలని అధికారులు ఆదేశించారు. ఇతర రాష్ట్రాల్లో టూరిజాన్ని ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారో అధ్యయనం చేసి వాటికి అనుగుణంగా ఒక ప్రత్యేక పాలసీని తయారు చేయాలని కూడా ఆ ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. అదేవిధంగా జూ పార్కును కూడా ఈ రాష్ట్రంలో మరొకటి ఉండాలి. ఇప్పటికి హైదరాబాద్ లో ఉన్నటువంటి జూ పార్క్ తరహాలోనే హైదరాబాద్ బయట కూడా ఒకటి ఉండే విధంగా ప్రణాళికలు చేయమన్నారు. ఇంకా వివిధ అంశాలు, అటవీ ప్రాంతాలు, జలాశయాలు, అనేక వనరులు కూడా రాష్ట్రంలో ఉన్నప్పటికీ వాటిని ఒక స్పష్టమైన రూపంతో ఒక పర్యాటకులను ఆకర్షించే విధంగా చేయాలని ముఖ్యమంత్రి దానికి సంబంధించి దిశానిర్దేశం చేశారు.
ధన్యవాదాలు నాగేష్ చారి.